శివారెడ్డి ఇంట్లో ఒక రూమ్లో అను స్పృహ లేకుండా కుర్చీలో తాళ్లతో కట్టేసి ఉంచుతారు. శంకర్ శివారెడ్డి ఇంటి లోపల అను కోసం వెతుకుతూ అటు ఇటు చూస్తూ యాదగిరితో గౌరీ గారు ఏమైనా కనిపించారా అని అడుగుతాడు. లేదు సార్ అని యాదగిరి అంటూ ఉండగా ఆ శివారెడ్డి ఎవరిని నమ్మడు కాబట్టి ఖచ్చితంగా ఈ ఇంట్లోనే దాచిపెట్టి ఉండాలి. ఇప్పుడు తను ఎలా ఉందో ఏమో బాబాయ్ అని శంకర్ అంటూ చాలా బాధపడుతూ ఫీల్ అవుతూ ఉంటాడు. ఈ రూమ్లో ఎవరున్నట్టు అని యాదగిరి అనుని బంధించిన రూమ్ వైపు చూపిస్తాడు. ఇక శంకర్ ఆ రూమ్ వైపు వస్తూ ఉండగా రూమ్లో కుర్చీపై తాళ్లతో కట్టేసిన అను విడిపించుకోవడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. అంతలో శంకర్ ఆ రూమ్ డోర్ ఓపెన్ చేస్తాడు. డోర్ శబ్దానికి అను ఒక్కసారిగా డోర్ వైపు చూస్తుంది. శంకర్ కూడా డోర్ ఓపెన్ చేసి చాలా షాక్ అవుతూ చూస్తూ ఉంటాడు. యాదగిరి కూడా చూస్తూ షాక్లో ఉండిపోతాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.